పర్మనెంట్ చేయాలి.
Welcome to Politikos media. తమ సమస్యలు పరిష్కరించాలని, తమ జీతాలను 4 నెలలుగా బకాయి పడ్డ వేతనాలను చెల్లించాలని డిమాండ్ చేస్తూ విశాఖలో జీవీఎంసీ కార్మికులంతా కూడా భారీ సంఖ్యలో జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద గుమిగూడారు. వీరంతా కూడా తమ నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారు. చెప్పండి సార్, ఏంటి మీ ప్రధాన డిమాండ్, ఏంటి మీ సమస్యలు?
ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, ఏదైతే మున్సిపల్ వర్కర్స్ చనిపోయారో, ఎవరైతే రిటైర్ అయిపోయారో ఆ ప్లేసుల్లో వాళ్ళ కుటుంబ సభ్యులకి ఉపాధిని ఇస్తున్నారు. గతంలో ఆ పద్ధతి ఉంది, ఇప్పుడు కూడా అదే రకంగా ఇస్తామంటున్నారు. కానీ యాప్కాస్ పోస్టులు ఇవ్వకుండా టెంపరీ పోస్టులు ఇస్తామంటున్నారు. అంటే టెంపరీ పోస్ట్ అంటే రోజుకు 450 రూపాయలు ఇస్తారంట. విశాఖపట్నంలో రోజుకు 450 రూపాయలు మస్తరుతోటి ఏ కార్మికుడైనా కుటుంబమైనా బతకగలదా? ప్రధానమైన డిమాండ్ అది. ఈ మధ్య 2-3 రోజుల్లో కమిషనర్ గారు, సీఎంహెచ్ఓ గారు వాయిస్ మెసేజ్లు పెడుతున్నారు, మీ టెంపరీ పోస్టులు వస్తాం రండి రండి అని చెప్పేసి. ఎప్పటికైనా మీరు గత ప్రభుత్వం ఇచ్చింది అదే రకంగా మీరు కూడా ఆప్కాస్ పోస్టులు ఇస్తే ఆ కార్మికుడికి 21,000 వస్తుంది, 24,500 వస్తుంది, ఈఎస్ఐ పిఎఫ్ అమలు అవుతుంది. అంతే తప్ప మేము టెంపరీ పోస్టులు ఇస్తామంటే మేము మరో సమ్మె తప్ప మాకు వేరే గత్యంతరం లేదు. ఇక రెండో విషయం, ఏదైతే విలీన పంచాయతీ కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది టైం స్కేల్ చేయమని. వాళ్ళు 500 మంది కార్మికులు ఉన్నారు. ఎక్కడ మధురవాడ ప్రాంతం, పెందుర్తి ప్రాంతం, gajuwaka ప్రాంతంలో వాళ్ళందరికీ కోర్టు డైరెక్షన్ ఇచ్చినా కూడా కోర్టు ఉత్తర్వులు కూడా ధిక్కరిస్తున్నారు కమిషనర్ గారు. వెంటనే ఆ సమస్య పరిష్కారం చేయాలి. లేని ఎడల మరొక సమ్మె తప్ప మాకు వేరే గత్యంతరం లేదని చెప్పేసి మేము కమిషనర్ గారు విన్నవించుకుంటున్నాం.
అంటే మొత్తం జీవీఎంసీ మీద అన్ని జోన్లకు సంబంధించి ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు, ఎంతమంది నష్టం అయ్యే అవకాశం ఉంది?
సుమారుగా ఈరోజు జీవీఎంసీలో అన్ని సెక్షన్లు కలిపి సుమారుగా 7,000 మంది కార్మికులు ఉన్నారు. అన్ని సెక్షన్లో కూడా చనిపోయిన పోస్టులు ఉన్నాయి, అన్ని విభాగాల్లో కూడా రిటైర్మెంట్ పోస్టులు ఉన్నాయి, లాంగ్ ఆబ్సెంట్లు ఉన్నాయి. ఆరోగ్యాలు బాగోలేకంటే ఇళ్ళ దగ్గర ఉండిపోతే మీ అధికారులు కావాలని లాంగ్ ఆబ్సెంట్ చూపించారు. ఆ పోస్టులన్నీ బేషరతుగా సుమారుగా 600 పోస్టులు ఉన్నాయి. ఆ 600 పోస్టులు ఫిలప్ చేయాలి, యాప్కాస్ పద్ధతిలో ఫిలప్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రేపు ఒక డేట్ చెప్తాం. ఆల్రెడీ సమ్మె నోటీస్ ఇచ్చున్నాం. సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత మా సమస్యల పరిష్కారం కాకపోతే మేము సమ్మెకి వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మీ గతంలో కూడా జీవీఎంసీ కమిషనర్ని, కలెక్టర్ని కలవడం జరిగింది. వాళ్ళు ఏం చెప్పారు? ఇప్పుడు ప్రధానంగా నిరసన వ్యక్తం చేయడానికి కారణం ఏంటి?
అసలు జీవీఎంసీలో ఒక జీవో వచ్చిందంటే జీవో వెంటనే అమలు చేయాలి. ఇప్పటికి అనేక సెక్షన్లో ఉన్న కార్మికులకి అంటే కొంతమందికి అమలు చేస్తున్నారు, కొంతమందికి అమలు చేయట్లేదు. మామూలుగా చూసుకుంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో పనిచేస్తున్న వాళ్ళు 315 మంది. 315 మంది వచ్చినప్పుడు జీవో 36 ఇస్తే 315 మందికి అమలు చేయాలి. కానీ అందులో 13 మందిని పక్కన పెట్టేసి ఉన్న 307 మందికి అమలు చేయడం అది వాళ్ళిద్దరిని కూడా వ్యత్యాసం చేయడం తప్ప ఇంకోటి కాదు కదా. అదే పక్కన పనిచేస్తున్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో డ్రైవర్లకి జియో 36 ప్రకారంగా 24,500 ఇస్తున్నారు. అదే డ్రైవింగ్ చేస్తున్న క్లాబ్ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 15,000 రూపాయలు జీతం ఇస్తున్నారు. మరి ఇది వ్యత్యాసం కాదా? మరి జియో ఇంప్లిమెంట్ చేయాలంటే ఒక ఐఏఎస్లు కదా, మీరు అంటే ఇంప్లిమెంటేషన్ చేయాలి కదా. మేము అడిగేది ఏమడుగుతున్నామంటే, మొన్న హుదూద్ తుఫాను వచ్చినప్పుడు ఎవరు పనిచేశారు? పారిశుద్ధ్య కార్మికులు పనిచేయలేదా? మొన్న విజయవాడ మొత్తం కూడా ముంపు ప్రాంతం అయిపోయినప్పుడు మొత్తం విజయవాడ అంతా కూడా కొట్టుకుపోతుంటే దానికి భారీ పిల్లల్ని కూడా వదిలేసి అక్కడ మునిగారు. అది మొత్తం కూడా కొట్టిపోతుంటే భారీ పిల్లలు అయితే వదిలేసి అక్కడికి వెళ్ళి పనిచేసిన మున్సిపల్ కార్మికులు కాదా? అందులో ఆ యొక్క ఆ వరదల్లో కొంతమందికి అవన్నీ తీసేటప్పుడు కొంతమంది పాములు కరిశాయి, కొంతమంది తేలు కరిశాయి. అయినా సరే ప్రజల కోసం ఇలా ఆరోగ్యం మొత్తం కూడా పణంగా పెట్టి పనిచేశారు. మొన్న కరోనా వచ్చినప్పుడు అందరూ ఇళ్లలో ఉన్నారు, కానీ పారిశుద్ధ్య కార్మికులు, మున్సిపల్ కార్మికులు, మున్సిపాలిటీలో పనిచేస్తారు, అన్ని సెక్షన్ కార్మికులు తిన్నగా వచ్చి ముందుకు వచ్చి పనిచేశారు. వాళ్ళు ఆ రోజు ఏమన్నా ఫ్రంట్ లైన్ వారియర్స్ అన్నారు. ఫ్రంట్ లైన్ వారియర్స్ అని చెప్పి మీరు ఏదో మెడలో బ్యాట్ చేస్తే సరిపోదు. కాబట్టి వెంటనే కార్మికులందరూ కూడా ఈరోజు ఆప్కోస్లో ఉన్న కార్మికులందరినీ పర్మిట్ చేయండి. ఇది మీరు చేయవలసిన పరిస్థితి. మీరే అంటున్నారు ఏమని, సంక్షేమ పథకాలు అందరికీ అమలు చేస్తామన్నారు. ఇందులో ఉన్న మున్సిపల్ కార్మికులు ఒక్కరికైనా సరే గ్యాస్ డబ్బులు పడ్డాయి అడగమనండి. ఇందులో ఉన్న మున్సిపల్ కార్మికులు ఒక్కరికైనా సరే మాత్రం విద్యా దీవెన కానీ లేకపోతే ఇప్పుడు వచ్చిన డబ్బులు కానీ ఏ సంక్షేమ పథకమైనా వచ్చింది అడగమనండి, ఎవరు కూడా రాలేదు. ఎందుకంటే అందులో ఎంప్లాయ్ ఉంది కాబట్టి. మరి ఎంప్లాయ్ నువ్వే కదా అన్నావు, మరి ఎంప్లాయ్ నువ్వు అయిన తర్వాత వాళ్ళకందరికీ ఎంప్లాయీస్ ఇచ్చిన జీతం ఎందుకు ఇవ్వకూడదు? వాళ్ళు ఎంప్లాయ్ అయిన తర్వాత వాళ్ళందరూ పర్మిట్ ఎందుకు చేయకూడదు? మరి ప్రభుత్వం ఆ దిశగా ఎందుకు ఆలోచించకూడదు? ఎప్పుడు పీపీపీలు కాదు ఆలోచించవలసింది. ఉన్న రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఆరోగ్యాలు కాపాడుతున్నది మున్సిపల్ కార్మికులు. వాళ్ళందరూ పర్మిట్ చేయండి. ఇంకా మీరు 10 కాలాల పాటు 10 సార్లు మీరే ఉండాలని కోరుకుంటారు. లేకపోతే ఉన్న ప్రభుత్వాలు ఎలాగైతే ఉన్నాయో అలాగే ఈ ప్రభుత్వాన్ని కూడా చూస్తారు. కాబట్టి వెంటనే ఈ కార్మికులందరూ కూడా న్యాయం చేయాలి. లేకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరో సమ్మె కూడా సిద్ధమవుతామని చెప్పి తెలియజేస్తున్నాం.
వేతనాలు బకాయిలు పడ్డాయన్నారు, బకాయిలు ఏంటి?
ఇప్పటికీ కొంతమంది లోడర్లకేమో 7,000 8,000 రూపాయలు మాత్రం జీతం ఇస్తున్నారు. వాళ్ళకి నలుగురికి 5-5 మందికి 3 నెలలు 4 నెలలు జీతాలు లేవు. వీళ్ళే కాంట్రాక్ట్లకు ఇచ్చారు. కాంట్రాక్ట్లకు ఇస్తే ఇక్కడే ఉన్నారు ఆటలో ఇటువంటి సైడ్లో రమణట కాంట్రాక్ట్. ఆ యొక్క కాంట్రాక్ట్లకి 5-5 నెలలు వాళ్ళకి జీతాలు లేవు. ఇందులో ఉన్న మళ్ళీ లోడర్లకు ఇచ్చారు, లోడర్లు కొంతమందికి లేవు. అలాగే కార్పొరేటర్కి ఒక్కొక్క కార్పొరేటర్కి అంటే జీవీఎంసీ చేసుకుంది ముగ్గురు చొప్పున వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎస్ఎల్ఎఫ్ ద్వారా జీతాలు ఇచ్చారు. వాళ్ళకి 3 నెలల జీతాలు లేవు. మరి వాళ్ళందరూ మీరే కదా చేసుకున్నారు, వాళ్ళు ఏం తిని బతకాలి? మరి వాళ్ళ భార్య పిల్లలు ఎలా బతకాలి? కాబట్టి వాళ్ళు కూడా అంటే జీతాలు ఇవ్వండి, ఇవ్వాల్సిన బాధ్యత మీకు లేదా? విశాఖ నగరం అంతా కూడా బాగుందా లేదా అని చూడడం ఒకటే కాదు కదా. మొన్న సమ్మెట్ సక్సెస్ అయింది. సమ్మెట్ సక్సెస్ అయిందంటే ఎలా సక్సెస్ అయింది? మున్సిపల్ కార్మికులందరూ రోడ్లను శుభ్రం చేశారు కాబట్టి ఈరోజు మా నగరం ఇంత శుభ్రంగా ఉందని చెప్తున్నాం. మన ఢిల్లీ వెళ్ళి అక్కడికి వెళ్ళి అవార్డు తీసుకున్నాం. అవార్డు ఎవరి వల్ల వచ్చింది? మున్సిపల్ కార్మికులందరూ పనిచేశారు కాబట్టి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయినా, నీటి సప్లై అయినా, పారిశుద్ధ్యమైనా వీళ్ళందరూ పనిచేశారు కాబట్టి నువ్వు అవార్డు తీసుకున్నావు. లేకపోతే అవార్డు ఎలా వస్తుంది? కాబట్టి ఇప్పటికైనా సరే మాత్రం కార్మికుల్ని కడుపులో పెట్టి చూసుకోండి. కాబట్టి కార్మికులు కడుపు కొట్టొద్దని చెప్తాను సిఐటి యూనియన్ డిమాండ్ చేస్తున్నాం.
ఇది ఇక్కడ పరిస్థితి. అయితే మొత్తం ఈ కార్మికులంతా కూడా కదం తొక్కారు. జీవీఎంసీలో పనిచేసే మొత్తం అన్ని జోన్లకు సంబంధించి 5,000 మంది కార్మికులు ఈ పనిచేస్తున్నారని, వీరందరూ ఇప్పటికే 600 మందికి పైగా లాంగ్ లీవ్లు, డెత్లు ఇవన్నీ ఉన్నాయి. ఆ ఉద్యోగాలు ఏవైతే ఖాళీ అయ్యాయో వాటిని ఫిలప్ చేసి తమ ఇప్పుడు కాంట్రాక్ట్ పద్ధతిలో ఉన్న వారిని రెగ్యులర్ చేయాలని మీరంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. ఈ జీవీఎంసీలో కాంట్రాక్ట్లో పనిచేసే వారు ఎవరికి కూడా సంక్షేమ పథకాలు ఏవి అందడం లేదని, తమను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించినప్పటికీ అందులో పథకాలు ఏవి రాకపోవడం వల్ల వీరంతా కూడా ఇప్పటికైనా ఇప్పుడు ఏదైతే ఫిలప్ చేసారో వాటిని ఆప్కా పోస్టులో వీరిని మంజూరు చేయాలని చెప్పి వీరంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Visakha నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.